కాంగ్రెస్ ప్రభుత్వంతోనే రైతులకు అన్ని విధాలా లాభం చేకూరుతుందని పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలో పడిన సందర్భంగా rajannasiricilla జిల్లా vemulawada పట్టణ రూరల్ మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి చౌరస్తాలో రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డితో పాటు మంత్రులకు, స్థానిక ఎమ్మెల్యే చిత్రపటాలకు పాలాభిషేకం చేసి టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం సాగు చేసే ప్రతి రైతుకు రైతు భరోసా ఇవ్వడం జరిగిందని అన్నారు. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల నిధులను డెబ్బై లక్షల పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది రైతుల ఖాతాలో జమ చేయడం జరిగిందని, అభివృద్ధిపై అవాకులు చవాకులు మాట్లాడిన వారు దీనిని చూసి ఇకనైనా తమ బుద్ధి మార్చుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, రూరల్ మండల అధ్యక్షులు Vakulabharanam Srinivas, A M C chairman Rondi Raju, vice chairman Rakesh, నాయకులు పుల్కం రాజు, కూరగాయల కొమురయ్య, కటుకూరి శ్రీనివాస్, సోయినేని కరుణాకర్, తోట రాజు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
తొమ్మిది రోజుల లోపలనే తొమ్మిది వేల కోట్లు డెబ్బై లక్షల డెబ్బై లక్షల చిల్లర రైతులకు రైతుల ఖాతాలో ఇప్పటివే పడ్డది. ముందుగానే రైతు ఇప్పుడు నాట్లు నాట్లు వేసే కార్యక్రమం కాబట్టి ఇది మంచి సీజన్ల సీజన్ల రైతుకు రైతు భరోసా అనేది వాళ్ళకు ముట్టింది కాబట్టి రైతు కళ్ళల్లో ఆనందం. అలాగే రైతు రుణమాఫీ రుణమాఫీ రైతు రుణమాఫీ అని బీఆర్ఎస్ ప్రభుత్వం పది పైసలు పావుల ఇట్లా ఇచ్చుకుంటూ పోతుంటే వాళ్ళు ఇచ్చిన మొత్తం వాళ్ళ పది సంవత్సరాల కాలంలో ఇచ్చిన మొత్తాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వాళ్ళు ఎన్ని ఇచ్చిరో రా ఇరవై ఇరవై వేల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఘనత. సీఎం రేవంత్ రెడ్డి గారికి మా vemulawada పట్టణ కాంగ్రెస్ తరపు నుంచి, అలాగే vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్ మన సి ఆది సీనన్న గారికి vemulawada పట్టణ కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన ఉంది ఎన్ని అమలు చేస్తుర్రో ప్రజలు గమనిస్తుర్రు, రైతులు గమనిస్తుర్రు, అక్కా చెల్లెలు గమనిస్తుర్రు. ఎందుకంటే ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఉంది పద్దెనిమిది నెలల్లో పద్దెనిమిది గ్యారంటీలు చూసినాం మనం.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పది సంవత్సరాలు చేయని పనులు మనం పద్దెనిమిది నెలల్లో చేసినాం. ఒకటి ఒకటి లెక్క పెట్టాలంటే మహిళా తల్లులకు బస్సు ఫ్రీ, రెండు వందల కరెంటు యూని యూనిట్లు రెండు వందలకే కరెంటు ఫ్రీ, ఐదు వందలకే గ్యాస్ ఫ్రీ, అదే విధంగా ఇంకా ఇందిరమ్మ ఇండ్లు, అదే విధంగా మనకు సన్నబియ్య కార్యక్రమం చెప్పుకుంటా పోతే మన vemulawada అభివృద్ధి అభివృద్ధి పథంలో భాగంగా మన vemulawada మొన్నటికి మొన్న రోడ్డు వెడల్పు కార్యక్రమంలో భాగంగా నూట యాభై కోట్లతో కార్యక్రమం జరగబోతుంది. అదేవిధంగా temple కూడా జరగబోతుంది. మన ఆసీనన్న ఉన్నన్ని రోజులు మనకు ఇట్లాంటి గ్యారంటీలు ఎన్ని గ్యారంటీలు జరుగుతున్నాయి అనేది ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా ఇంకా ముందు ముందు కూడా ఆసీనన్న ఆధ్వర్యంలో చెర్లు కానీ మనకు రోడ్స్ కానీ ఇన్ని గ్యారంటీలు అమలు భాగంగా మన ఆసీనన్న ఎమ్మెల్యే ఉన్న రోజులు ఇట్లనే జరుగుతాయని కోరుకుంటూ ఇదే విధంగా మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
రైతు రుణమాఫీ కూడా గత ప్రభుత్వాలు చేయలేని విధంగా మరి ఏకకాలంలో ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు వేల కోట్ల రుణ రుణమాఫీ చేసి మరి గత ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో ప్రభుత్వం ఉన్నప్పుడు మరి మన్మోహన్ సింగ్ గారు ఒకసారి దేశం మొత్తం డెబ్బై వేల కోట్ల రుణమాఫీ చేస్తే మరి రేవంత్ రెడ్డి గారు ఒకే సంవత్సరంలో మరి ఇరవై ఒక వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పక్షపాతి. మరి పేదలకి నిజమైన న్యాయం జరగాలంటే మరి కాంగ్రెస్ పార్టీతోనే జరుగుతుందని చెప్పి ఒక నిరసనగా తెలుపుకుంటూ మరి ఇప్పుడు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అనేక సంక్షేమ పథకాలు నిజంగా పేదవారికి అందుతున్నాయి. మరి ఏదైతే ఉచిత విద్యుత్ కానీ, ఐదు వందల రూపాయల సిలిండర్ కానీ, మరి మొన్నటి మొన్న మరి యావత్ తెలంగాణ మొత్తం కూడా ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలు జరిగింది. నిజమైన పేద ఇల్లుని వారికి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాము. మరి ఇంకా రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ శాసనసభ రాజ్యంలో అనేక సంక్షేమ పథకాలు మనం చేసుకోవడం జరుగుతుంది.
మరి రానున్న రోజులు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇంకా ముందు ముందు రేవంత్ రెడ్డి గారు తన మార్కు చూపించే రోజులు ఇంకా ముందు ముందు అనేకంగా ఉన్నాయి. ఇది పేదల ప్రభుత్వం, పేదల ప్రజల నాయకుడు ఆది శ్రీనివాస్ గారు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మరి నిరంతరం ప్రజల్లో పట్టినే ఉండి నిరంతరం ప్రజలకు సేవ చేస్తున్నటువంటి గౌరవనీయ ఎమ్మెల్యే గారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఏ సంక్షేమ పథకాలు కానీ మరి vemulawada కాన్స్టిట్యున్సీలోనే ప్రప్రథమంగా పెద్ద ఎత్తున అమలవుతున్నాయి. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం. ఎన్నిటికైనా ఎప్పటికైనా ఇవన్నీ కార్పొరేట్ పార్టీలు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం రైతుల పార్టీ, రైతు రాజ్యం పార్టీ. మరి ఈ ప్రాంత నాయకుడు అయినటువంటి ఆది శ్రీనివాస్ గారికి మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పట్టణ కాంగ్రెస్ ప్రెసిడెంట్, పాల్గొన్న సీనియర్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
రైతాంగానికి మరి సన్న బియ్యం ఏర్పాటు చేసుకున్నట్లయితే బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా పేద ప్రజలు కానీ ధనవంతుడు కానీ ఎవరైనా కానీ ఒకే సన్న బియ్యం తినాలన్నటువంటి ఆలోచనతోటి ఈ ప్రభుత్వం భారతదేశంలో కూడా ఏ పార్టీ మరి ఏ గవర్నమెంట్ కూడా మరి అమలు చేయనటువంటి కార్యక్రమాలు ఈ ప్రాంతం లోపల, ఈ తెలంగాణ ప్రాంతం లోపల అమలు చేస్తున్నటువంటి మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఈరోజు మరి మా ప్రాంత ఎమ్మెల్యే అయినటువంటి ఆది శ్రీనివాస్ గారు కానివ్వండి, మరి సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతున్నారు. ప్రజలు ఆరోగ్యంగా ఉండేందుకు ఎలువోలిసిరి కానివ్వండి, మరి నీమ్స్ హాస్పిటల్ టెన్ అయితే కానివ్వండి, సిఆర్ఎంఎం ఫండ్ కానివ్వండి, ప్రతి ఒక్కరిని ఆరోగ్యవంతులుగా ఉండాలన్నటువంటి కోరికతోని ఏ యొక్క నిరుపేదకు ఆపద వచ్చినా కానీ నేనున్నానటువంటి భరోసా ఈరోజు ప్రజల్లో కూడా కల్పించడం జరుగుతుంది.
ఇట్లాంటి అభివృద్ధి చేసే పార్టీ అంటే ఆనాడు రాజశేఖర రెడ్డి చేసిన రైతులకు మేలు. ఈరోజు ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు ఇవ్వడం ఆషామాషి కాదు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారికి సాధ్యమైంది. ఈ రోజు రైతు భరోసా, రైతు బంధు ఆరు గ్యారంటీల్లో ఆరు గ్యారంటీలు అమలు చేసిన మా ఘనత మా ముఖ్యమంత్రి గారిది. మహిళా తల్లులకు ఉచిత బస్సు అయితేంది, ఉచిత కరెంట్ అయితేనేది, సిలిండర్లు, పింఛన్లు, సన్న బియ్యం ఐదు లక్షల ఎస్టిగేషన్ పది లక్షలు పెంచడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు జాగున్న వారికి ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది దొంగనా కొడుకులు అక్కడక్కడ గ్రూప్లలో వాట్సాప్లలో పెడుతుండ్రు. ఏమని పెడుతుండ్రు? ఇల్లు రావు మీకు, ఇల్లు కట్టుకోకుర్రి, ఇల్లు ఊలగొట్టకుర్రి అంటారు. ఆ దొంగనా కొడుకులకు చెప్తున్నాం, ఇవాళ దాదాపు నాలుగు వందల పైచీలకు ఇల్లు బేస్మెంట్లు జరిగినాయి. వచ్చి చూడుర్రి. మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీ మీద అవాకులు చవాకులు చేస్తే, గ్రూప్లలో పెడితే ఖబర్దార్ బిడ్డ, మీ బట్టలు ఎవడేసి గూడు మీద నుంచి కొట్టుకుంటా పోలీసులు ఆపేస్తామని కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా పోతే ఇక్కడ నచ్చి మెచ్చి గెలిపించిన మన నాయకుడు ఆశీర్ణ గారు నిత్యం ప్రజల వెంటే ఉంటూ పొద్దున లేస్తే రాత్రి పది పదకొండు గంటల దాకా ప్రజలే నా దేవుళ్ళు, ప్రజలే నా ఆస్తి అనుకుంటూ ప్రజలంటే తిరుగుతున్నాడు. ఆ రోజు చెప్పిండు ఎలక్షన్లప్పుడు, సచ్చినా బతికినా గురువులకు, పుట్టెంటికలకు, పెళ్లిళ్లకు, పెరంటలకు తిరుగుతా అని చెప్పిండు. ఈ రోజు గెలిచినాక సుతం విదేశాల పండి పోతున్నాడు, హైదరాబాద్లో ఉంటలేడు. మీలాగా జర్మనీ బాబు, ఆయన పేరు అమసరావు పెట్టిండు, ఈయననేమో జర్మనీ పుణ్యరావు పెట్టిండు. ఈయన పుణ్యానికి వస్తారు వస్తాడు, ఆయన అమసరికి వస్తారు వస్తుండే. మా నాయకుడు అట్లా ఇరవై నాలుగు గంటలు vemulawadaలో ఉంటుండు. వారి ఇల్లు తెలుసు. ఏ ఒక్క మనిషి వచ్చినా ఫోన్ ద్వారా అప్పటికప్పుడు పరిష్కారం చేస్తున్నా మా నాయకుడు. రాబోయే రోజుల్లో సుతం vemulawada పట్టణానికి సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు నూట నలభై ఇల్లు రేపో మాపో ఇవ్వడం జరుగుతుంది. నిన్నటి రోజున పెద్దమల్ల కాలనీలో చూసినప్పుడు వీళ్ళని చూస్తే బాధ అనిపించింది. ఇంకా నిరుపేదల వల్ల ఉన్న వెయ్యి మంది దాకా ఇల్లు ఇస్తా, ఆ తెచ్చే సత్యనారాయణ ఉంది రేవంత్ రెడ్డి గారితో మెప్పించి వెయ్యి వెయ్యి ఇల్లు ఇప్పిస్తా అన్నాడు. ఆ వెయ్యి ఆయనకు, ఆయన ధైర్యానికి ఆయనకు మేము పాదాభివందనం చేస్తున్నాం. ఈ రోజు చూస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, కొంతమందిని దుకాణాలు కూలగొట్టారు. మంచి మంచి వాళ్ళు మొగోళ్ళు వేళ్ళు. ఈ ఆచరణతో ఏమైతే బిఏ బీసీ నాయకులతో ఏమైతే అన్నారు. vemulawada పట్టణ ప్రజలు, చుట్టుపక్కల వచ్చే యాత్రికులు, మగోడు అంటే ఆది శ్రీనివాస్ అనుకున్న పని చేసిండు, ఇంకా ఇరవై ఏళ్ళ దాకా ఆయన ఎమ్మెల్యేగా చూస్తామని వాళ్ళు ప్రజలే అంటున్నారు. కాబట్టి ఆ రాజస్వామిని వేడుకుంటున్నాం, ఇంకా ఇరవై ఏళ్ళు ఇరవై సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉండాలి, ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలి. ప్రజలందరూ ఆయన ఆశీస్సులు ఇవ్వాలి. ప్రజలు అందరూ ఆ రాజస్వామిని వేడుకున్న అందరూ నమస్కారం.